Very good morning, welcome to BRK news paper analysis. ఇక ఈ రోజు న్యూస్ పేపర్లో ఉన్న హైలైట్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. మొదటిగా ఈనాడు పేపర్ని చూద్దాం. ఈనాడు పేపర్కి సంబంధించిన హైలైట్స్ ఏంటనేది ఒకసారి చూద్దాం. ఈనాడు పేపర్కి సంబంధించి అయితే మొదటిగా బాలక్ రాముగా అయోధ్య రామయ్య, అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం జరిగింది. బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన నేపథ్యంలో బాలక్ రామ్గా అయోధ్య రామయ్య భవ్య మందిరంలో 5 ఏళ్ల బాలుడి విగ్రహ రూపంలో కొలువు తీరారు అయోధ్య రామయ్య. దానికి సంబంధించిన న్యూస్ అయితే ఇక్కడ ఉంది. మొత్తంగా ఇక్కడ నుంచి కూడా బాలక్ రాముగా పిలవనున్నారు అయోధ్య రామయ్యనైతే గనక. రామ జన్మభూమి ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ ఈ విషయాన్ని అయితే వెల్లడించారు. ఇక మీదట అయోధ్య రామ మందిరానికి సంబంధించి అయోధ్య రాముణ్ణి బాలక్ రామ్గా పిలవనున్నట్లుగా అయితే అక్కడ రామ జన్మభూమి ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ వెల్లడించడం జరిగింది. బాలరాముడి దర్శనానికి భక్తులైతే ఇప్పటి నుంచి పోటెత్తడం జరిగింది. మంగళవారం ఒక్కరోజే తీసుకున్నట్లయితే కనుక సుమారుగా 5 లక్షల మంది భక్తులైతే దర్శించుకున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ అయోధ్య రామయ్య రామ మందిరం బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత నుంచి కూడా ఆ మొదటి రోజైతే విఐపీల దర్శనంతో నిండిపోయింది. ఆ తర్వాతి రోజు నుంచి కూడా ఆ బాలక్ రామ్ గా పిలువబడే అయోధ్య రామయ్య దర్శనానికి అయితే భక్తులు పోటెత్తుతున్నారు. ఒక మంగళవారం తీసుకున్నట్లయితే దాదాపు 5 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారట. ఇక నెక్స్ట్ దాని పక్కనే ఉన్న మరొక న్యూస్ చూస్తున్నాం. బీహారీ జననాయక్ కర్పూరి ఠాకూర్ కి భారతరత్న అవార్డు అయితే దక్కింది. బీహార్ జననాయక్ గా ప్రసిద్ధి పొందిన మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కర్పూరి ఠాకూర్ కు కేంద్రం భారతరత్న అయితే ప్రకటించడం జరిగింది. దేశానికి ముఖ్యంగా బీహార్ ప్రజలకు చేసిన సేవలు గుర్తించి ఆయన మరణించిన 36 ఏళ్లకు కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారాన్ని అయితే ఎంపిక చేయడం జరిగింది. అంటే ఆయన చనిపోయి ఒక 36 సంవత్సరాలు అయింది. ఆయనకు కేంద్రం నుంచి భారతరత్న అవార్డు దక్కింది. నెక్స్ట్ నాణ్యతకు నీళ్లొదిలారా. మన నెక్స్ట్ దాని కింద ఉన్న హైలైట్ అయితే చూస్తున్నాం. medigadda barrage నిర్మాణంలో కుప్పలుగా లోపాలున్నాయి. విజిలెన్స్ దర్యాప్తులో నీళ్లు నమిలిన ఇంజనీర్లు. అంటే మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి అయితే కనుక లోపాలు ఉన్నాయి, వాటిని దాచిపెడుతున్నారంటూ కూడా ఆ విజిలెన్స్ దర్యాప్తు అయితే చేస్తుంది. దీనికి సంబంధించి అక్కడ ఇంజనీర్స్, దానికి తయారీకి ఉన్న ఇంజనీర్స్ అయితే నీళ్లు నములుతున్నారు, అంటే దాంట్లో లోపాలు ఉన్నాయి, కావాలని దాచిపెడుతున్నారంటూ కూడా దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇక్కడ హైలైట్ అయింది. దానికి సంబంధించి చూద్దాం. ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ లో డిజైన్ లోపాలతో పాటు క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్ నాణ్యత పరీక్షలు తలోదికాలు వదిలేరా అంటే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తులో అవుననే సమాధానం లభిస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా ఈ మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో అయితే చాలా లోపాలు ఉన్నాయి, వాటిని దాచిపెట్టే ప్రయత్నం అయితే ఇంజనీర్లు చేస్తున్నారని చెప్పేసి చెప్పడం ఇదొక న్యూస్ అయితే హైలైట్ అయింది. ఇక దాని కిందకు వద్దాం. దాని కింద మరొక న్యూస్ ఉంది. హైదరాబాద్లో కొరియా కాస్మెటిక్స్ సంస్థ హైదరాబాద్కి సంబంధించి 5,000 కోట్లతో ఈ డూసన్ అనే ఒక సంస్థ అయితే ఒక సంస్థ పెట్టడానికి హైదరాబాద్కి అయితే ఈ కాస్మెటిక్ సంస్థ అయితే వచ్చినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మంత్రి కోమటిరెడ్డితో సంస్థ ప్రతినిధులు కూడా భేటీ అవడం జరిగింది. అంటే దక్షిణ కొరియాకు చెందిన ప్రఖ్యాత కాస్మెటిక్ ఉత్పత్తుల సంస్థ డూసన్ హైదరాబాద్లో తమ కార్యకలాపాలు ప్రారంభించడానికి అయితే సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. 5,000 కోట్లతో దేశంలోనే ఒక మొదటి కాస్మెటిక్ ఉత్పత్తుల కేంద్రాన్ని స్థాపించనున్నట్లు ప్రతినిధులైతే దీనికి సంబంధించి వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మంత్రి కోమటిరెడ్డితో ఆ డూసన్ సంస్థ ప్రతినిధులైతే సమావేశం వేయడం జరిగిందంటూ కూడా దీనికి సంబంధించి ఒక న్యూస్ అయితే ఉంది. ఇక దాని పక్కన మరొక న్యూస్ ఉందో చూద్దాం. telangana సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిశారు. కలిసిన వారిలో ఎవరెవరు ఉన్నారంటే మనం చూసుకుందాం. సునీతా లక్ష్మారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, మాణిక్రావు, వీళ్ళు నలుగురు కూడా telangana సీఎం రేవంత్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. అంటే మొదటిసారిగా అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి పలకరించడం జరిగింది, శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంటే నలుగురు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంగళవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. సీఎం నివాసంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్ చెరువు ఎమ్మెల్యే సంబంధించి, అదేవిధంగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక నుంచి, కె మాణిక్యరావు జహీరాబాద్ ఎమ్మెల్యే, వీరందరూ కూడా ఎమ్మెల్యేని అంటే telangana సీఎం రేవంత్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇక మరొక అంశం దాని కిందికి వచ్చినట్లయితే కనుక చూసుకుందాం. త్వరలోనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి త్వరలోనే వస్తుందని చెప్పేసి ఒక సూచన అయితే ఉంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అయితే జారీ చేయడానికి అయితే కసరత్తు చేస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి అంటే మొత్తం 3800 మంది ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యాయులకు సంబంధించి పదవి విరమణ చేయనున్నారు. వాస్తవానికి వారందరూ 2021లోనే కనుక విరమణ చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళ స్థానంలో కొత్త వారు ఉండాలి కాబట్టి దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ఈనాడు పేపర్లో మనం చూసాం. నెక్స్ట్ మనం ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతికి సంబంధించి దాంట్లో ఉన్న హైలైట్స్ ఏంటి, దేనికి సంబంధించి ఉన్నాయని చెప్పేసి సేమ్ ఇందులో కూడా ఆంధ్రజ్యోతి పేపర్కి చూసుకున్నట్లయితే కనుక మొదటగా ఉన్నది ఎన్నికలకు ముందస్తు షెడ్యూల్, ఏపీకి సంబంధించిన ఒక న్యూస్ అయితే ఉంది. ఇప్పుడు హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే ఏపీదే. ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్కి సంబంధించి చాలా హాట్గా నడుస్తుంది. ఎన్నికలు ఎప్పుడు జరగనున్నాయి దానికి సంబంధించి అయితే ముందస్తు షెడ్యూల్ అయితే ఉంది. అంటే ఎన్నికలకు సంబంధించి ముందే వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా చాలా మాటలు కూడా వింటున్నాం. దీనికి సంబంధించి అయితే ఇప్పుడు ఈ వార్త హైలైట్ అవుతుంది. సార్వత్రిక ఎన్నికలు ఈసారి ముందుగానే వస్తాయని ఊహాగానాలు నిజమయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. 2019 ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎన్నికల షెడ్యూల్ కూడా ముందుగానే వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అయితే తెలుస్తుందని ఇందులో ఉంది. అదేవిధంగా ఈసారి ఇప్పటికే ఈ నెల 11 నుంచి వివిధ రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులు కూడా ఎన్నికల నిర్వహణకు సంబంధించిన అంటే ఎన్నికల నిర్వహణకు సంబంధించి వారి పనులైతే చేస్తున్నారు. అంటే ఈవీఎంలకు సంబంధించి కావచ్చు, ఓటర్ల జాబితాకు సంబంధించి కావచ్చు, వీటిలన్నింటిలో కూడా చెక్ చేసుకుంటున్నారంటూ చెప్పడం జరిగింది. ఇక అదే విధంగా సేమ్ ఇందులో ఉన్నది కూడా telangana సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిశారు అన్న విషయం కూడా అక్కడే ఉంది. ఇక దాని పక్కన ఒక విషయం చూసినట్లయితే కనుక వజ్రాలు పొదిగిన బంగారు వాచ్, దీనికి సంబంధించిన హైలైట్ ఏంటంటే ఏపీ కీలక న్యాయమూర్తికి జగన్ కానుక, 2 కోట్ల విలువైన branded wrist watch TTD Dharmareddy, MP Prabhakar Reddy తెగింపు, తిట్టి విసిరికొట్టిన న్యాయమూర్తి. అంటే వీళ్ళు ఒక గిఫ్ట్గా పంపించారు, దానికని న్యాయమూర్తి దాన్ని తిరస్కరించారని చెప్పేసి ఒక హైలైట్ అయిన వార్త అయితే ఇక్కడ ఉంది. ఆ ఇద్దరిపై కూడా సుప్రీంకోర్టులో అప్పుడే ఫిర్యాదు జరిగినట్టు తెలుస్తుంది. 2021లో ఘటన అసలు ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించి ఉత్తరాదిలో జడ్జి కుటుంబ సభ్యుడి వివాహానికి పిలవని పేరంటానికి ధర్మారెడ్డి ప్రభాకర్ రెడ్డి గెస్ట్ హౌస్లో జడ్జిని కలిసి ప్రలోభాల వల్ల జగన్ తీరుపై న్యాయవాద వర్గాల్లో చర్చ జరుగుతుంది. అంటే ఇది జరిగిన విషయం ఏంటంటే 2021లో జరిగింది. ఒక ఏపీ కీలక న్యాయమూర్తికి వజ్రాలు పొదిగిన ఒక వాచ్, రిస్ట్ వాచ్ని ఇవ్వడం జరిగింది. కానీ ఒక పెళ్లికి ఆ వారి ఇంట్లో జరిగే వివాహానికి సంబంధించి పిలవని పేరంటానికి వెళ్లారు ధర్మారెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ వాచ్ని గిఫ్ట్గా ఇస్తే తిరస్కరించారన్న ఒక వార్త అయితే ఇక్కడ హైలైట్ అవుతుంది. ఇక దాని పక్కన మరొక అంశం చూసినట్లయితే కనుక బడ్జెట్ సమావేశాలు 14 నుంచి, అంటే ఒకటిని కేంద్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్, దాన్ని చూసి రాష్ట్ర బడ్జెట్కు తుది రూపం. కాంగ్రెస్ 6 గ్యారంటీలకు ఈసారి పెద్దపీట వేసింది. ఆ పథకాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయింపు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై మరోసారి వాడివేడి చర్చ జరుగుతోంది. అదేవిధంగా మొదటి సమావేశాల్లో శ్వేతపత్రాలతో సంచలనం జరిగింది. ఇక ఫిబ్రవరి నుంచి ఉచిత విద్యుత్ సంబంధించింది కనుక ఈ ఫిబ్రవరి నుంచి ఈ ఉచిత విద్యుత్ పథకం కూడా అమలయ్యే అవకాశాలు ఉన్నట్లయితే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక మరొక పేపర్ చూద్దాం, మనం సాక్షికి వెళ్దాం. సాక్షిలో ఉన్న హైలైట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. సాక్షి హైలైట్స్ చూసినట్లయితే కనుక దీంట్లో కూడా సేమ్ ఇంకా కర్పూరి ఠాకూర్కు భారతరత్న అవార్డు ఆల్రెడీ మనం చూసిందే. మరొక అంశం దీంట్లో చూసుకున్నట్లయితే కనుక ఈ telangana లో జరుగుతున్న 0 టికెట్ ఎట్ 10 crores అంటే దీనికి సంబంధించి 45 రోజుల్లోనే ఆర్టీసీకి సంబంధించి, అంటే దాని పక్కనే ఉంది మనం కిందకు చూసుకున్నట్లయితే కనుక ఆర్టీసీ సంబంధించి మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తుంది. సో ఇప్పటి వరకు కూడా ఈ 45 రోజుల్లో ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం 10 కోట్ల మంది మహిళలు వినియోగించుకున్నట్లుగా తెలుస్తుంది. 45 రోజుల్లో కూడా ఉచిత ప్రయాణాన్ని దాదాపు ఒక 10,000 కోట్ల మంది మహిళలైతే వినియోగించుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక దానిపైన ఒక న్యూస్ ఉన్నట్లయితే చూస్తున్నాం, ఆ షాప్ పేరు రంగు పడింది సమ్. దాని కిందకు వద్దాం. 4,000 కోట్లు 2024-25 ఆర్థిక సంవత్సరానికి వ్యవసాయానికి సంబంధించి బడ్జెట్ ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపిన రాష్ట్ర వ్యవసాయ శాఖ. 2023-24లో 26,831 కోట్ల కేటాయించిన సర్కార్. దీనికి సంబంధించి అంటే కాంగ్రెస్ కూడా ఈసారి ఈ బడ్జెట్కి సంబంధించి వ్యవసాయానికి అయితే పెద్దపీట వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక దాని పక్కనే మనం చూసుకున్నట్లయితే కనుక అయోధ్య బాలరాముడి దర్శనానికి తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తుతున్నారు. ఇవి మనం ఏ పేపర్లో చూసినా ఆ బాలరాముడికి సంబంధించిన విశేషాలు చూస్తూ ఉన్నాం ఎక్కువగాను. ఇక మరొక పేపర్ చూద్దాం. వెలుగు విషయానికి వస్తే కనుక దీంట్లో కూడా దాదాపుగా అదే ఉంది. పాలన సెట్ చేద్దామంటూ కూడా రేవంత్ రెడ్డి అన్న వైను ఇందులో ఉంది. పూర్తి స్థాయిలో గార్డెన్ పెట్టాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు సంబంధించి కూడా ముమ్మర ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా మనం ఇంకొక హైలైట్ న్యూస్ ఇందులో చూసినట్టయితే IT శాఖ చేతుల్లో ధరణిని పెట్టి సర్కార్ భూములు హాంఫట్.
బయటకు వస్తున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దల లీలలు. అంటే ఈ భూములు ధరణి పేరు పెట్టి IT శాఖ చేతిలో ధరణిని పెట్టారు ఈ గత ప్రభుత్వ అధికారులంటూ కూడా దీనికి సంబంధించి న్యూస్ అయితే ఒకటి హైలైట్ అవుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడాల్సిన పనులంటూ కూడా టీఎస్టీఎస్కి అప్పగించినట్టు, టీఎస్టీఎస్ స్పెషల్ కమిషనర్కే ధరణి పోర్టల్ బాధ్యతలు, పోర్టల్ ఏ భూమిని మార్చాలన్నా IT శాఖలోనే కీలకం కీ రోల్ పోషిస్తున్నట్టుగా అయితే ఇందులో రాసిన వార్తను చూస్తున్నాం. ఇదే అదనుగా వేల ఎకరాలు ప్రభుత్వ వివాదాస్పద ల్యాండ్స్ కబ్జాయిని పోర్టల్లో జరిపిన తతంగం అంతా సీక్రెట్. రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, వికారాబాద్లో భారీగా అయితే అక్రమాలు జరిగాయంటూ కూడా కొత్త ప్రభుత్వం గుర్తించడం జరిగిందంటూ కూడా మరొక వార్త అయితే ఇందులో బాగా హైలైట్ అయింది. ఇక మొత్తంగా మనం మరొకటి ఏపీకి సంబంధించి కొన్ని అంశాలు చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఏపీకి సంబంధించిన సేమ్ గుడ్ మార్నింగ్ అంటూనే కూడా గుటకాయ స్వాహ ఒక న్యూస్ అయితే బాగా హైలైట్ అయింది. ఏపీ ప్రభుత్వానికి సంబంధించి ఈనాడు పేపర్లో రాసిన ఒక హైలైట్ అయిన విషయం చూద్దాం. గుటకాయ స్వాహ అంటూ కూడా ఒక విషయం అయితే ఇక్కడ ఉంది. దీనికి సంబంధించి అయితే కనుక కన్ను పడిందంటే ఏ భూమి అయినా సరే వశం కావాల్సిందే. ఇది ఈనాడులో మనం చూస్తున్నాం. అంటే వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, అందులో ఉన్న మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఒక భూమి చూస్తే కనుక అది వాళ్ళు కబ్జా చేసే వైను ఉందంటూ కూడా ఇక్కడ ఒక న్యూస్ అయితే ఇక్కడ ఉంది. దీనికి సంబంధించి మరొక అంశం, దాని కింద మనకు అంశం చూద్దాం. ఏడాదిలో 30 లక్షల ఓట్లు తొలగించేశారు. ఏపీకి సంబంధించిన వార్త అయితే కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా విడుదల చేసిన తుది ఓటర్ల జాబితాపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. గత ఏడాది వ్యవధిలో 2023 జనవరి 6 నుంచి 2024 జనవరి 22 మధ్య చూసుకున్నట్లయితే కనుక 30 లక్షల ఓట్లు జాబితా నుంచి తొలగించేశారు. వాటిలో దాదాపు సగం అంటే 14.26 లక్షల ఓట్లు వలస వెళ్లిన వారివి. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళిన వారికి కొన్ని ఉన్నట్లయితే కనుక అందులో మరికొన్ని తొలగించిన ఓట్లు అన్నట్టు మొత్తంగా ఇవి. మొత్తం ఈ ఓట్లు అనేది కూడా చాలా రాజకీయ దుమారం రేపుతుందని అనాలి. దొంగ ఓట్లు ఉన్నాయని కొంతమంది, ఉన్న ఓట్లు తీసేశారని మరొకమంది, రెండు ప్రాంతాల్లో కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు కొంతమంది అని చెప్పేసి కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి ఇతర ప్రాంతాలకి ఎవరైతే వలస వెళ్ళిన వాళ్ళు ఉన్నారో వారికి సంబంధించి కొన్ని ఓట్లను కూడా దీంట్లో తొలగించడం జరిగిందంటూ కూడా ఒక న్యూస్ అయితే ఇక్కడ హైలైట్గా ఉంది మనం ఈనాడు పేపర్లో చూసినట్లయితే కనుక. ఇక దీనికి సంబంధించి సాక్షిలో చూసినట్లయితే కనుక దీని మీరే నా సైన్యం అంటూ కూడా జగన్ అయితే కొన్ని వ్యాఖ్యలు, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. తనకు ప్రజలే సైన్యం అంటూ కూడా ఒక వ్యాఖ్య కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి దుమారం కూడా కొంచెం రేగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళే నాకు స్టార్ క్యాంపెయినర్ అంటూ కూడా సీఎం జగన్ చెప్పడం జరిగింది. ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్స్ వేరే వాళ్ళ అవసరం లేదు, వాళ్ళకైతే కనుక అబద్ధాలు చెప్పేవాళ్ళు ప్రతిపక్షాలు అంటూ కూడా సీఎం జగన్ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రతిపక్షాల నుంచి కూడా కౌంటర్ రావడం కూడా జరిగింది. దీనికి సంబంధించి నేను తీసుకున్నట్లయితే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి బ్యాలెన్స్ అమౌంట్ 4 విడతల్లో కనుక ఉన్న అప్పట్లో ఒక హామీ ఇవ్వడం జరిగింది వైసీపీ ప్రభుత్వం వచ్చేటప్పటికి. డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్పటి వరకు ఎంతవరకు మీరు అప్పు ఉందో అప్పు కూడా 4 విడతల్లో క్లియర్ చేస్తారని చెప్పడం జరిగింది. ఇప్పటివరకు క్లియర్ చేయడింది. లాస్ట్ విడత ఈ 4వ విడతకి సంబంధించిన అప్పుకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి నిన్న బటన్కి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి డ్వాక్రా సంఘాల బ్యాంకు ఖాతాలో నగదునైతే జమ చేయడం జరిగింది. ఆసరా పథకం కింద ఇస్తానని చెప్పేసి ఇచ్చిన మాట ప్రకారం అది అమలు జరిగింది. కానీ నిన్న కూడా మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీలకి సంబంధించి కూడా కొన్ని గొడవలు అయితే జరిగినాయి. ఇక ఆంధ్రజ్యోతిలో చూసుకున్నట్లయితే కనుక ఏపీకి సంబంధించి సేమ్ వజ్రాలు పొదిగిన బంగారు వాచ్కి సంబంధించి అదే అంశం వచ్చింది. అంతేకాకుండా బీజేపీకి తొత్తుగా జగనన్న అంటూ కూడా మరొక వార్త అయితే ఆంధ్రజ్యోతిలో అయితే హైలైట్గా ఉంది. స్వలాభం కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు బీజేపీకి అంటూ కూడా కొన్ని అటు ఏపీసీసీ అధ్యక్షురాలుగా వచ్చిన వైఎస్ షర్మిల గారైతే ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. జగనన్న బీజేపీకి ఏపీ రాష్ట్రాన్ని అయితే తాకట్టు పెట్టడం జరిగిందంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మోదీకి ఊడిగం చేస్తున్న వైసీపీ ఎంపీలు, ఒక్క ఎంపీ ఎమ్మెల్యే లేని బీజేపీ ఆడిస్తోంది, మతతత్వ పార్టీకి వైసీపీ అమ్ముడుపోయిందంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.